లడాఖ్లోని స్కెలటన్ లేక్ ఎనిమిది వందల మృతదేహాల రహస్యం. సంవత్సరం ఒకవేల తొమ్మిది వందల నలభై రెండులో లడాఖ్లోని ఒక మంచు సరస్సులో శాస్త్రవేత్తలు శతాది శతాలుగా మానవ కంకాళాలు కనుగొన్నారు. ఆ కంకాళాలు వేల సంవత్సరాల పురాతనమైనవి. ఎందుకు అంతమంది ఒకే చోట మృతి చెందారు? యుద్ధమా? వ్యాధియా? లేక దేవతల శాపమా? ఒక్కటి ఇంకా నిరూపితం కాలేదు. ఇండియాలో ఒక సరస్సు ఉంది. అక్కడ నీళ్లు కాదు, వందల సంఖ్యలో మానవ కంకాళాలు కనిపిస్తాయి. లడాఖ్లోని రూప్కుంద్ సరస్సు పంతొమ్మిది వందల నలభై రెండులో ఒక బ్రిటిష్ బృందం కనుగొన్నప్పుడు మంచు కింద ఎనిమిది వందల మంది మృతదేహాల కంకాళాలు బయటపడ్డాయి. మొదటి థాట్ యుద్ధంలో చనిపోయిన వారని. తర్వాత డిఎన్ఏ పరీక్షలు చెప్తున్నాయి, వారు ఎవరో ఒకే ప్రాంతానికి చెందినవారు కాదు. వేల సంవత్సరాల క్రితం భిన్న జాతులు, భిన్న దేశాల నుంచి వచ్చినవారు. అయితే ఎందుకు అంతమంది ఒకే చోట చనిపోయారు? కొంతమంది చెబుతారు, ఒక దేవత కోపంతో ఆకాశం నుంచి పెద్ద మంటపూలు కురిపించి వారిని చంపిందని. ఇతరులు అంటారు, ఒక పురాతన రోగం ఒక్క రాత్రిలోనే వారి ప్రాణాలు తీసిందని. కాని ఇంకా అర్థంకాని విషయం ఏంటి తెలుసా? ప్రతి కంకాలం తలపై భారమైన గుద్దులు ఉన్నాయని పరిశోధకులు చెప్తున్నారు. అవి ఎవరు ఇచ్చారు? మానవులా? లేదా ఏదైనా సహజ విపత్తా? ఇప్పటికీ ఇది ఇండియాలోని అత్యంత భయంకరమైన, పరిష్కరించని రహస్యాలలో ఒకటి. మీరు అనుకుంటున్న కారణమేమిటి? కామెంట్ చేయుడు. మరిన్ని మిస్టరీల కోసం ఫాలో చేయండి మైలెజెండ్ తెలుగు.